దేవుణ్ణి నువ్వు చేర్చుకుంటే ఆ దేవుడిలో ఉన్నవన్నీ కూడా నీ సొంతమవుతాయి. ఆ విషయాన్ని నువ్వు గ్రహించుకుంటే నీ స్థితిగతులే మారిపోతాయి అన్న విషయాన్ని ఇప్పుడు మీకు తెలియపరుస్తున్నాను. ఒక రాజుగారు తన సైన్యముతో ఒక అడవికి వేటకెళ్ళాడట. ఆ వేటకెళ్ళినటువంటి సమయంలో ఆ రాజుగారు తను వేటాడుతూ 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 చూసుకోకుండా అడవి లోపలికి వెళ్ళిపోయాడు. అప్పుడు ఈ సైన్యము నుండి తప్పిపోయాడు. ఉదయం నుండి సాయంకాలం వరకు సైన్యము వెతుకుతూ ఉన్నారు రాజుగారి కొరకు. అప్పుడు ఈ రాజుగారు వెళ్తున్నప్పుడు ఈ రాజుగారి మీదకి ఒక పెద్ద కొదమ సింహం ఆ రాజుగారి మీదకి వచ్చింది. అలా వస్తున్న సమయంలో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి యవనస్తులు ఒక ముగ్గురు వారు అడవికి వచ్చారు. ఆ రాజుగారి మీదకి వచ్చినటువంటి సింహాన్ని చూసి ఆ సింహాన్ని ఆ రాజుగారి మీద పడి రాజుగారిని చీల్చి తినకుండా చంపివేయకుండా ఈ యవనస్తులు అడ్డుపడి ఈ ముగ్గురు కలిసి ఆ సింహాన్ని చంపివేశారు. అప్పుడు ఈ లోపు రాజుగారు ప్రాణాలతో బయటపడ్డాడు. ఈలోపు ఆ రాజును వెతుక్కుంటూ వచ్చినటువంటి ఆ సైనికులందరూ వచ్చి, రాజా, మీరు ఎందుకు ఇంత లోపలికి వచ్చారు? ఇది భయంకరటువంటి క్రూరమైనటువంటి జంతువులు సంచరించే అడవిని మీకు తెలుసు కదా అని సైనికులు ఆ రాజు దగ్గరికి ఎదుర్కొంటూ వచ్చారు. ఈలోపు రాజు అన్నాడు, ఈ రాజ్యంలో కూడా రాజుని ప్రేమించే ప్రజలు ఉన్నారు. నా ప్రాణం కోసం వాళ్ళ ప్రాణాన్ని అడ్డుపెట్టారు. కాబట్టి వీళ్ళకి నేను ఏమి చేయకుండా ఉండకూడదు, కృతజ్ఞతగా రుణం తీర్చుకోవాలి అని రాజుగారు అన్నారు. ఆ యవనస్తులు పిలిచి, మీకేం కావాలో మీరు కోరుకోండి, నా ప్రాణాన్ని కాపాడారు మీరు అని ఆ రాజుగారు ఆ యవనస్తులతో అడిగారు. అప్పుడు మొదటివాడు అన్నాడు, రాజా, నాకు ఒక కొంత భూమిని ఇస్తే, కొంత పొలం, ఒక 10 ఎకరాల పొలం ఇస్తే సాగు చేసుకుని నేను బ్రతుకుతాను రాజా అన్నాడు. సరే, నీకు భూమిని ఇచ్చి అన్నాడు.
మరొక వ్యక్తిని పిలిచాడు. నీకేం కావాలంటే, నాకు కొంత డబ్బు, 1,00,000 రూపాయలు డబ్బులు ఇస్తే ఆ రోజుల్లో నేను వివాహం చేసుకుని మరి హ్యాపీగా నా కుటుంబంలో నేను జీవిస్తానన్నాడు. సరే, నీకు డబ్బు శాంక్షన్ చేసి అన్నాడు. అప్పుడు మరొక యవనస్తుని అడిగే ఉన్నాడు, నీకేం కావాలయ్యా? అతడు పొలం భూమి కోరుకున్నాడు, ఇచ్చాను. ఇతడు ధనం కోరుకున్నాడు, ఇచ్చాను. మరి నీవేం కావాలని అడిగితే, రాజా నాకు పొలము వద్దు, నాకు ధనము వద్దు, నాకు కావలసింది ఒకటే రాజా. ఏంటి చెప్పు అన్నాడు. అప్పుడు రాజుగారు అన్నారు, ఆయన అన్నాడు, యవనస్తుడు అన్నాడు, రాజా మీరు నెలకు ఒక్కసారి మా ఇంటికి వచ్చి నాతో కలిసి భోజనం చేస్తే చాలు, అంతకు మించి ఏమి నాకు వద్దన్నాడు. ఓ అదేనా, అదెంత భాగ్యమయ్యా, దానికేముంది, నా ప్రాణాన్ని కాపాడావు కాబట్టి తప్పక నేను నెలకు ఒకసారి నీ ఎద్దకు వచ్చి నేను నీతో కలిసి భోజనం చేస్తాను అని రాజుగారు మాటిచ్చారు. అప్పుడు ఆ యవనస్తులందరూ సంతోషంతో తిరిగి వెళ్ళిపోయాడు. రాజుగారు అంతఃపురానికి వెళ్ళిపోయాడు. అప్పుడు మొదటివాడి కోరిక ప్రకారం భూమి ఇచ్చాడు, రెండో వారి కోరిక ప్రకారం ధనం ఇచ్చాడు. తన అప్పులు తీర్చుకుని మిగిలిన డబ్బుతో వివాహం చేసుకుని హ్యాపీగా బతుకుతానని అది అన్నాడు, ఇచ్చేసి ధనం ఇచ్చేశాడు. అయితే మూడో వారి కోరిక ఉంది. అప్పుడు మంత్రి అన్నాడు, రాజా మీరు ఆ యవనస్తుడికి మాట ఇచ్చారు, కానీ ఆ యవనస్తుడు ఊరు, అతని యవనస్తుడు ఇల్లు, అతను పేదవాడు, అతని కనీసం ఉండటానికి నివాసం కూడా లేదు రాజా. కాబట్టి ఆ పూరుపాక చిన్న కమ్మల పాక ఉంది, మీ స్థాయికి తగ్గట్టుగా మీరు అంతఃపురంలో ఉండే రాజుగారు, అక్కడ మీకు సెక్యూరిటీ ఎక్కడ ఉంది, మీరు ఎక్కడ ఉంటావో శత్రువుల మధ్యలోకి వెళ్ళి ఆ శత్రువులందరూ కూడా మరి పలానా రాజుకు పక్క దేశ రాజులు తెలిస్తే నీకు ఎంత ప్రమాదం రాజా, అతనికి ఇల్లు లేదు అన్నాడు. రెండోది అంటే ఆ ఊరికి వెళ్ళటానికి మన అంతఃపురం, మన రాజ్యం నుండి అసలు రోడ్డు మార్గం కూడా లేదు రాజా, గొంతులు గొతుకులు ఉన్నటువంటి రోడ్డు కూడా లేదు రాజా. తర్వాత అతనికి వండి పెట్టడానికి, మీకు తగిన ఆహారం వండి పెట్టడానికి కనీసం అతనికి వివాహం కూడా అవ్వలేదు, అతనికి ఎవరు లేదు, యవనస్తుడు రాజా అని మంత్రి చెప్పాడు. అప్పుడు రాజు అన్నాడు, అతడు నా ప్రాణం కాపాడాడు కాబట్టి అతడు నన్ను కోరుకున్నాడు, నేను మాట ఇచ్చి నా మాట నెరవేర్చాలి, మీరు అర్జెంటుగా వెళ్ళి ఆ పేదవాడి ఇంటికి వెళ్ళి ఆ కమ్మల పాక దాన్ని పడగొట్టి నా స్థాయికి తగ్గట్టుగా అక్కడ ఒక గెస్ట్ హౌస్ని, ఒక మంచి నివాసాన్ని, నాకు అన్ని వసతులు కలిగినటువంటి ఒక గెస్ట్ హౌస్ని మీరు అక్కడ నిర్మించి ఆ యవనస్తుడికి ఇచ్చేయండి అన్నాడు. దేవుని స్తోత్రం. అప్పుడు రాజుగారికి మరి విశ్రాంతి తీసుకుంటానికి భవనాన్ని, ఆ యవనస్తుడు ఉండటానికి నివాసము, తర్వాత వంటశాల, హాలు, మరి దానికి కావాల్సినటువంటి వసతులు అన్నీ కూడా ఏర్పాటు చేయమని చెప్పేసి రాజు చెప్తే ఆ కమ్మల పాక తీసేసి అక్కడ ఒక అద్భుతమైనటువంటి ఒక నివాస స్థలాన్ని, ఒక ప్యాలెస్ లాగా ఆ యవనస్తుడు కట్టించారు. రెండోదిగా రాజుగారు వెళ్ళటానికి మరి ఈ రథాల మీద వెళ్ళటానికి ఆ మార్గం సరిగా లేదు. అప్పుడు ఆ రాజ్యములో నుండి ఆ ఇంటి వరకు ఒక అద్భుతమైనటువంటి ఒక మంచి సిమెంట్ రోడ్ లాగా, ఒక తారు రోడ్ లాగా అద్భుతమైన రోడ్డు నిర్మాణం జరిగింది. ఆ తర్వాత మరి రాజుగారు భోజనం చేయటానికి, విశ్రాంతి తీసుకోవటానికి ఒక విశ్రాంతి, ఒక మంచి ఒక దాన్ని ఏమంటారంటే ఒక ప్రాంగణాన్ని, మరి చక్కగా ఒక సుందరవనమైనటువంటి ఆ ప్రాంతాన్ని చక్కగా ఒక ద్రాక్ష తోటని అదంతా కూడా ఒక మంచిగా కొన్ని ఎకరాలు ఒక పార్కులా కూడా చేశారా, అలాంటిది మీరు మంచి గార్డెన్ ఒకటి ఏర్పాటు చేయమన్నాడు. ఆ తర్వాత రాజుగారు అన్నాడు, ఆ రాజుగారు ఒక మాట అన్నాడు, ఏమని తెలుసండి, నేను మాట ఇచ్చాను అతనికి నా రుచులకు తగ్గట్టుగా నాకు అన్నీ తెలిసి నాకు వండి పెట్టడానికి అతనికి మరి ఎవరు లేరని చెప్పారు కదా, నా అభిరుచులు నాకు మొత్తం తెలిసినటువంటి నా కుమార్తె ఉంది, నా కుమార్తెనిచ్చి అతనికి వివాహం చేయండి అని రాజుగారు ఆజ్ఞాపించాడు. మంత్రి ఆశ్చర్యపోయాడు. అప్పుడు రాజుగారికి తగ్గట్టుగానే అన్నీ కూడా ఏర్పాటు చేశారు. అతని ఇల్లు నివాసం కట్టారు, ఆ ఊరికి రోడ్డు మార్గం వేశాడు. చక్క రాజుగారు విశ్రాంతి తీసుకోవడానికి ఒక చక్కని ఒక పార్కులాగా, మరి మంచి ఒక గార్డెన్ లాగా, కొన్ని ఎకరాల గార్డెన్ లాగా మరి చక్కగా నిర్మించాడు. తోటలు పుష్పాలు కట్టువంటి ఒక బృందావనంలాగా ఏర్పాటు చేశారు. రాజుగారికి మరి జీవితాంతం అతను చనిపోయే వరకు ఆయన భోజనం చేయాలి మాట ఇచ్చాడు కాబట్టి తను అభిరుచులు తనకు తగినటువంటి తనతో ఉన్నటువంటి తన కుమార్తె తెలుసని తన కుమార్తెనిచ్చి వివాహం చేశాడు. ఆ సమయంలో రాజుగారు మంత్రితో అందరితో అన్నారు, అందరు పిలిచి అన్నాడు, మొదటివాడు ఏమన్నాడు తెలుసా అండి? తను భూమిని కోరుకున్నాడు అంతే. రెండోవాడు తన అప్పులు తీర్చడానికి వివాహం చేసుకోవటానికి కొంత డబ్బు అడిగాడు. ఒక మంచి అమ్మాయిని ఇచ్చి వివాహం చేసుకోవటానికి డబ్బు అడిగాడు. కానీ ఇతడి జ్ఞానంతో ఏమడిగాడు తెలుసా అండి? నన్నే కోరుకున్నాడు, నన్నే కోరుకున్నాడు. ఇతని జ్ఞానం, నన్ను కోరుకుంటే నా ద్వారా అతనికి కావాల్సిన అన్నీ కూడా వెళ్ళిపోతాయి, నా ద్వారా అన్నీ కూడా అతనికి వెళ్ళిపోతాయి తెలిసి మంచి ఇలాంటి జ్ఞానవంతుడు నన్ను కోరుకున్నాడు, నన్ను ప్రేమిస్తున్నాడు. అందుకని ఇలాంటి జ్ఞానవంతుడు ఈ రాజ్యానికి కావాలి, ఇలాంటి జ్ఞానవంతుడు ఈ రాజ్యానికి కావాలి. ఈ రాజ్యాన్ని ఒక తెలివితో పరిపాలన చేసేవాడు, జ్ఞానంతో పరిపాలన చేసేవాడు కావాలి అని ఆ రాజుగారు ఈ యవనస్తుడి గురించి ప్రశంసలు కురిపించాడు. అప్పుడు చదివిందండి, ఆ రాజుగారు ఇంటికి వెళ్ళే వారికి ఆ కుర్రవాడి యొక్క స్థితిగతులు మొత్తం అయిపోయినాయి, మారిపోయినాయి. కమ్మలు కాస్త అది ప్యాలెస్గా మారింది. అది రోడ్డు లేని కాస్త ఒక చక్కని సిమెంట్ రోడ్లాగా, ఒక మంచి అద్భుతమైనటువంటి బైపాస్ రోడ్లాగా వేశారు. తన ఒంటరిగా ఉన్న పేదవాడిగా ఉన్న అతని జీవితానికి ఒక రాజుగారి కూతుర్నిచ్చి వివాహం జరిగింది. అర్థమైందండి, వివాహం జరిగింది. చివరికన్నా రాజుగారు అన్నాడు, ఇలాంటి జ్ఞానవంతుడు నా తర్వాత నాకు వారసుడిగా, ఈ రాజ్యానికి రాజుగా ఇతన్ని నియమిస్తానని చెప్పేసి అని ఆ యవనస్తుని తన జ్ఞానానికి మెచ్చుకుని నన్నే కోరుకున్నాడు. ఈ రాజ్యంలో వారి ధనాన్ని కోరుకున్నాడు, అతడు భూములు కోరుకున్నాడు, ఇతను నన్నే కోరుకున్నాడు. కాబట్టి నా స్థానాన్ని ఇతనికి ఇస్తున్నానని చెప్పేసి అని, ఆ తర్వాత నా సింహాసనం యవనస్తుడని చెప్పేసి అని ఆ యవనస్తుడికి ఆ రాజు తర్వాత రాజుగా అతన్ని నియమించాడు. దేవుని స్తోత్రం. ఈ రోజున ఈ ఉపమానం విన్న మీరు, ఇది మీరు కథ అనుకోవచ్చు, కానీ దీంట్లో ఉన్నటువంటి ఒక అద్భుతమైన అర్థం ఏంటో తెలుసండి. ఈ రోజున ఆ రాజుగారిని కోరుకుంటే అతని ఇల్లు మారిపోయింది, ఆ ఊరు స్థితి మారిపోయింది, అతని జీవితమే మారిపోయింది. మరి రాజుగారిని వస్తేనే తన ఇంటికి అతని స్థితిగతులు మారిపోతే, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయినటువంటి దేవుడు నీ హృదయంలోకి వస్తే, నీ ఇంటిలోకి వస్తే, నీ జీవితంలోకి వస్తే, నీ స్థితిగతులన్నిటిని కూడా మార్చివేయగల దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. దేవుని స్తోత్రం. ఇల్లు చాలామంది అంటారు, ఎంత మన పెద్ద ఇల్లు ఉన్నా ఆ ఇంట్లో మనశ్శాంతి లేని వారు ఉంటారు. ఈ రోజున మన జీవితంలో ప్రియులారా, ఆ దేవుడు లేకుండా మనం ఏమీ చేయలేము. కాబట్టి ఆ దేవుణ్ణి ఆ యవనస్తుడు చేర్చుకున్నట్లుగా నువ్వు చేర్చుకుంటే నీ స్థితిగతులని దేవుడు మార్చివేయబోతున్నాడు.
జాగ్రత్తగా వినండి. నీ ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, నీ పరిస్థితులన్నిటిని కూడా దేవుడు ఆయన మార్చివేయబోతున్నాడు. ఆయనే రాజులకు రాజు. ఎందుకో తెలుసా? ఆయనలో సర్వ సంపదలు ఆయనలోని గుప్తములై ఉన్నవి. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం 20 వచనం మనం చూసినట్లయితే, ఇదిగో నేను తలుపు నొద్ద నుండి తట్టుచున్నాను, ఎవరైనా నా స్వరమిని తలుపు తీసినయెడల అతని వద్దకు వచ్చి అతనితో కలిసి నేను భోజనం చేస్తాను. తర్వాత జయించిన అతనికి నేను జయ జీవితాన్ని ఇచ్చి అతను నాతో కూడా అతని సింహాసనం మీద కూర్చోపెడతాను అని ఇక దేవుడు చెప్తున్నాడు. దేవుని స్తోత్రం కలిగిన.